భూమి మీద ఉన్న మనుషులందరూ దేవుని పిల్లలేనా? దేవుని పిల్లలే. ఏం చేస్తారంటే మీరు మీ సెల్ ఫోన్ లో డేటా అంతా ఖాళీ చేసుకుని సెల్ ఫోన్ లో జీబీ అంతా ఫుల్ గా పెట్టుకోండి, కెమెరా ఆన్ చేయండి, రేపు ఎక్కండి సెల్ ఫోన్ అట్టుకుని అందమైన కార్యక్రమాలు జరుగుతూ ఉంటే మీ సెల్ ఫోన్ లో షూట్ చేయండి. ఏం జరుగుతాయి చెప్పండి? ఏం జరుగుతాయి? కళ్ళకు కనపడేవి త్రాగుబోతులు విందులు, తిరుగుబోతులు విందులు, పేకాట్లు, ఎగరడాలు, గెంతటాలు, బీర్లు రోడ్ల మీద తాగి బాటిల్ పక్కోడు నెత్తినేసి పగలగొట్టడాలు, రోడ్ల మీద అంటే ఎవరిని ప్రయాణం చేయనివ్వరండి. ఎగరడాలు, కేకలు కేకలు, బండి మీద ముగ్గురు నలుగురు ఎక్కి స్పీడ్ గా డ్రైవ్ చేసుకుని వెళ్ళిపోవటం. ఏంట్రా ఇదంతా మీరంటే ఒకటే చెప్తారు వాళ్ళు, ఏంటి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అంటే. నీ- నీకు సెలబ్రేషన్ అయితే పక్కోడిని చంపేస్తావా? నీ సెలబ్రేషన్ కోసం పక్కోడిని అల్లరి చేస్తావా? చాలా మందికి నిద్ర ఉండదండి. డీజేలు పెట్టడం, ఎగరటం, గెంతటం. మీకు తెలియదు కదా సెలబ్రేషన్లు అంటే ఎలాగ ఉంటాయంటే ఇవి కళ్ళ ముందు మనకు కనబడేవి, కళ్ళకు కనబడనివి ఉంటాయండి. ఫామ్ హౌసుల్లో, లాడ్జుల్లో ప్యాకాటలు, బిర్యానీలు తిండి, మందు త్రాగడాలు, వ్యభిచారాలు ఎన్ని జరుగుతాయండి. ఎంత పాపం జరుగుతుందంటే మీరు చూడండి, ఏ మందు షాపు ఖాళీ ఉండదు, ఏ కేక్ షాపు ఖాళీ ఉండదు. విచిత్రం ఏంటంటే కేక్ లో షాపులో ఉండరు, రోడ్డు మీద ఉండరు. ఎందుకంటే డిమాండ్ ఎక్కువ. ఈ తాగుబోతాడు వచ్చి ఎక్కడ షాప్ మీద పడిపోతాడంటే ఆడే రోడ్డు మీదకి వచ్చేస్తాడు, బాబు ఇక్కడి నుంచి పట్టుకుని వెళ్ళిపో కేక్. మందు షాపుల దగ్గర డబల్ గేట్లు వేసుకుని ఉంటాడు ఆడు. చిన్న హోల్ పెట్టి అందులో చేస్తాడు. ఎందుకంటే ఈ తాగుబోతాడు వాడిని కూడా వేస్తాడేమన్న ప్రమాదం. త్రాగుబోతులుగా, తిరుగుబోతులుగా, వ్యభిచారులుగా న్యూ ఇయర్ సెలబ్రేషన్ పేరిట ఈ పాపాలు చేస్తుంటే నేను ఒక్కటే అడుగుతానండి, కొత్త సంవత్సరం నువ్వు సెలబ్రేషన్ చేసుకోవడానికా, సెలబ్రేషన్ పేరుతో పాపం చేసుకోవడానికా కొత్త సంవత్సరం? అసలు సంవత్సరం ఎలా ఏర్పడుతుందో కూడా తెలియదండి. సంవత్సరం ఎలా ఏర్పడుతుందో తెలుసండి? సంవత్సరం ఏర్పడాలి అంటే భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరిగి రావాలి ఒక సంవత్సర కాలం అంతా. అక్కడ భూమి తిరగడానికి శక్తి అవసరం, సూర్యుడు మండడానికి శక్తి అవసరం. ఈ శక్తి ఎవరిది అంటే సూర్యుడిని చంద్రుణ్ణి కలిగించిన సృష్టికర్త శక్తికి లాస్ అయిపోతే ఆ శక్తి అంతా ఖర్చు పెడితే సంవత్సర కాలం అంతా ఆ భూమిని సూర్యుడిని మండిస్తే సంవత్సరం వస్తే పోన అంత కష్టపడి మనుషులకు దేవుడు ఈ సంవత్సరం ఎందుకు ఇస్తున్నాడు అంటే కాలాన్ని ఇస్తున్నదండి, పాపాలు చేయడానికి కాదండి. కాలాన్ని ఇస్తున్నది నశించిపోతున్న ఈ సమాజంలో ఉన్న వాళ్ళందరూ చచ్చిపోయిన మరుక్షణం ఈ పాపాలు భుజాల మీద వేసుకుని చచ్చి నరకానికి వెళ్ళిపోతారు. ఇంకొక సంవత్సరం కష్టపడి ఈ భూమిని తిప్పితే, ఇంకొక సంవత్సరం కష్టపడి సూర్యుని మండిస్తే, ఇంకొక సంవత్సరం కష్టపడి భూమిని పండిస్తే, ఆహారం తిని ఆ గాలి పీల్చుకొని నీళ్లు త్రాగి కనీసం మనసును మార్చుకుని వాళ్ళ బ్రతుకులను దిద్దుకుని పాపాలు మానేస్తారేమో, పరిశుద్ధులు అవుతారేమో, చచ్చిపోయిన తర్వాత నరకాన్ని తప్పించుకుంటారేమోనని దేవుడు కాలాన్ని ఇచ్చి కష్టపడుతుంటే కాలం వచ్చింది కదా అని కాలం పేరట ఈ రోజు మనిషి చేస్తున్నది ఏంటి చెప్పండి? పాపం. ఏం చేయాలి చెప్పండి? అసలు వీళ్ళకి దేవుడు అర్థమయ్యాడు అంటారా మీరు చెప్పండి? తండ్రి మనసు ఈ తనయులకు అర్థమైందా? పుట్టింది త్రాగడానికా? పుట్టింది వ్యభిచారం చేయడానికా? పుట్టించిన దేవుడు కష్టపడి కాలాన్ని ఇస్తుంటే ఆ కాలాన్ని ఇలాంటి పాపపు క్రియలకు ఖర్చు చేస్తావా? నువ్వు మారతావని కదా కొత్త సంవత్సరం, నీలో మార్పు కోరి కదా కొత్త సంవత్సరం. ఎవరికి అర్థమయ్యాడు దేవుడు చెప్పండి?